Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు, నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఈ రోజుటి వీడియోలోకి వెళ్ళబోయింది చిన్న విన్నపం అండి. ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రోజుటి బ్లాగ్ వచ్చేటప్పటికి unboxing, అలాగే మా దేవుడి కథని కొంచెం చేంజ్ చేశాను. ఎలా చేంజ్ చేశాను ఏందని చూడండి.
ఏ ప్యాకెట్ పట్టుకొని కూర్చున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే హైదరాబాద్ స్పెషల్ టీ స్నాక్. ఏంటి స్నాక్ అనుకుంటున్నారా? ఎవరైనా గెస్ట్ చేయండి. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చాలా మంది ఇష్టపడతారు. హైదరాబాద్ లో ఉండే వాళ్ళందరూ కూడా, అందరూ అంటే ఆంధ్ర నుంచి అలా వచ్చిన వాళ్ళు కాదు, ప్రాపర్ తెలంగాణ వాళ్ళు అందరి ఫేవరెట్ డిష్ అని చెప్పచ్చు ఇది. స్నాక్, సారీ డిష్ కాదు. చాయ్లో ప్రతి ఒక్కరు స్నాక్స్ లాగా ఇది యూజ్ చేస్తారు. ఉస్మానియా బిస్కెట్ ఎంత ఫేమస్, తర్వాత నిలోఫర్లో
నిలోఫర్ టీ ఎంత ఫేమస్, ఇది కూడా అంతే ఫేమస్.
ఏంటి ఎంత ఊరిచ్చేస్తున్నా, ఎంత చెప్తున్నాను, ఇంత బిల్డప్ ఇస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ఇదైతే మా అన్నయ్య హైదరాబాద్ నుంచి అయితే పంపించాడండి. మా పిల్లలకి ఈ స్నాక్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకోసం మా పిల్లల కోసం అన్నయ్య హైదరాబాద్ నుంచి బాపట్ల వచ్చాడు. బాపట్ల చిన్న అకేషన్ ఉంటే చూసుకుని వెళ్ళిపోయాడు అనమాట. అందుకని మా తమ్ముడైతే తీసుకొచ్చి మా పిల్లల కోసం ఇచ్చాడు. ఇక్కడ ఇదేనండి ప్యాన్ బిస్కెట్. ఎంతమందికి ఇష్టమో లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇదైతే మీ ఫ్లిప్కార్ట్లో అండి, మీషోలో ఎక్కువ తెప్పించుకుంటూ ఉంటాను, కానీ ఇదైతే ఫ్లిప్కార్ట్లో మా బాబు ఆర్డర్ పెట్టాడు. వాచి ఎలా ఉందో చూసేద్దాం. మా పిల్లలైతే దీనికోసం చాలా వెయిట్ చేశారండి. ఎందుకంటే బర్త్డే కోసమని బుక్ చేసుకున్నారు. బర్త్డే రోజు వచ్చిందని చాలా వెయిట్ చేశారు. అదైతే బర్త్డే రోజు రాకుండా పక్క రోజు అయితే వచ్చింది. ఇంతకీ ఆ వాచ్ ఏం బుక్ చేసుకున్నారు, ఎలా ఉందో చూసేద్దాం. బిల్ అయితే ఇలా పంపించేశారు. ప్యాకింగ్ అయితే బాగుంది, బాక్స్ ఇచ్చారు, క్యూఆర్ కోడ్ అంతా ఉన్నాయి. ప్యాకింగ్ కూడా బాగుంది, సేఫ్గా ఇచ్చింది, సేఫ్గా ఉంది, ఎక్కడా డ్యామేజ్ అవ్వకుండా నీట్గా ప్యాకింగ్ అయితే సూపర్గా ఉంది. వాచ్ కూడా ఎక్సలెంట్గా ఉంది, బాగా పనిచేస్తుంది, బాగుంది. తీసి చూద్దాం ఒకసారి.
ఇదైతే మా బాబు సెలెక్ట్ చేసుకున్నాడండి ఈ వాచ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది చూడండి, ఇది వాచ్ అయితేను మా బాబు చెయ్యి కొంచెం పెద్దవాళ్ళకు, సారీ, మగవాళ్ళకైతే చాలా బాగుంటుందండి. పెద్ద టైల్ కదా, ఇదైతే బాగుంది. చైన్ కూడా బాగా వచ్చింది, డిజైన్ అనుకున్న దానికన్నా బాగానే ఉంది డిజైన్ అయితే మాత్రం. చూడండి టైల్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది పెద్దదిగా. అలాగే డేటు అండ్ టైం ఇదిగోండి ఇక్కడ డేట్ కూడా ఉంది. అలాగే సెకండ్స్, అలాగే వీక్, థర్స్డే అట్లా మండే అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి కదండి, అది కూడా ఉంది. చాలా బాగుంది వాచ్ అయితే మాత్రం.
ఇంకా వాచ్ని అయితే వాళ్ళ తమ్ముడే వాళ్ళ అన్నయ్య చేతికైతే పెట్టాడండి. వాచ్ ఎలా ఉందో చెప్పండి.
పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు కూడా ఎక్కువే కదండి. ఇంకా ఇదైతేనండి నా పూజ గదిని కొత్తగా ఇలా అయితే మార్చుకున్నాను. చూడండి గ్రీన్ కలర్ తో వేసుకున్నాను, ఎలా ఉందో చూడండి. నాకైతే చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది. ఎప్పుడు వైటే వేస్తాను, వైట్ కాదు ఈసారి అయితే గ్రీన్ వేద్దాం అనిపించింది. అందుకే గ్రీన్ తో అయితే ఇలా గ్రీన్ క్లాత్ అయితే వేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అప్పుడప్పుడు అన్నీ కూడా మారుస్తూ ఉంటే బాగుంటుంది కదా, అందుకే నేనైతే ఇలా ట్రై చేశాను.
ఈరోజైతే పటాలు శుభ్రం చేయకూడదు కాబట్టి శుక్రవారం కదండి, నిన్నే అంతా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇంకా పెద్దబాబు స్కూల్కి అయితే వెళ్ళిపోయాక ఇంకా పూజ చేసుకోవడానికైతే వచ్చానండి. ముందైతే ఇలా పూలంతా అలంకరించేసుకున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. ఇంకా ఏకాక్షితోటైతే దీపం వెలిగించుకుంటున్నాను. దీపం వెలిగించేటప్పుడు కూడా మనం ప్రతిరోజు దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వం తమోపహం, దీపం సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే, శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం, శత్రుబుద్ధి వినాశనం చ దీపం జ్యోతిర్నమోస్తుతే. ఇలా దీపారాధన చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని మనం తలుచుకొని వెలిగిస్తే చాలా మంచిది అంటారండి. శ్లోకంలో సంధ్యాదీపం అని వచ్చిందంటే అర్థం సంధ్య అంటే సాయంత్రం పూట వెలిగించేది కాదండి, ఉభయ సంధ్యలు అని అర్థం వస్తుంది. ఇలా అయితే దీపం పెట్టేసుకున్నాక ఇంకా సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ఘంటానాదం చేసి ఆగమార్థం అయితే చెప్పుకొని నాకు నచ్చిన నాకు వచ్చిన శ్లోకాలను అయితే చదువుకుంటాను. అలాగే అష్టోత్తరాలు పూలు కానీ ఎక్కువగా ఉంటే మంచిగా అష్టోత్తరాలతో అర్చనను అయితే చేసుకుంటాను. చదువుకోవటం ఇంకా ఎవరెవరికి నచ్చిన శ్లోకాలు అవి చదువుకుంటారు కదండి, అవైతే అంతే. నేను కూడా అలాగే చదువుకున్న తర్వాత అంతా పూర్తయిపోయిన తర్వాత అయితే సాంబ్రాణి వెలిగిస్తానండి. సాంబ్రాణి కప్పు కానీ సాంబ్రాణి కానీ అప్పుడే వెలిగిస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదండి. నాకైతే సాంబ్రాణి కప్పు లాస్ట్లో వెలిగించటం అంటే ఇష్టము. ఎందుకంటే మనం పూజ చేసేటప్పుడు ఎట్లాగో సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కాబట్టి మనం పూజ అంతా పూర్తయిపోయినాక సాంబ్రాణి కప్పు వెలిగిస్తే బాగుంటుందని నేనైతే అప్పుడు సాంబ్రాణి కప్పు అయితే వెలిగిస్తాను. ఇలాగే ఉంటుందండి ప్రతినిత్యము కూడా నా పూజ.
మీ పూజ ఎలా చేసుకుంటారు ఏందనేది కామెంట్ చేయండి.
లక్ష్మీదేవిదైతే చిన్న శ్లోకం అండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠీ సురపూజితే శంఖచక్ర గదహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే గుడోలాసుర భయంకరి సర్వపాపహరా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదా దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమో.
ఆ పూజ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి సరికొత్త వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. ఈ రోజుటి బ్లాగ్ అయితే ఇదేనండి. ఓం నమ శివాయ. హర హర మహదేవ శంభో శంకర. ఓం శ్రీమాత్రే నమః. శివాయ గురువే నమః.